శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం ఇరవై మూడో సర్గమునందు రావణుడు నాగజాతి వారిని వశపరుచుకొని మణిపురంకు చేరుట, అచట నివాత కవచాది దైత్యులతో సంగ్రామము మైత్రి జరుగుట, రావణుడు కాలకేయులను మట్టుపెట్టుట, శూర్పణ భర్త అయిన విద్యుజ్జిహ్వుని వధించుట, అతడు వరుణుని పుత్రులను దెబ్బతీసి లంకకు బయలుదేరుట గురించి వివరింపబడినది. అగస్త్యుడు ఇంకనూ ఇట్లు చెప్పుచున్నాడు. raama, తదనంతరము దశకంఠుడైన రావణుడు దేవతల్లో శ్రేష్ఠుడైన యముని జయించి తన యుద్ధ సామర్థ్యమును తానే పొగుడుకొనుచు తన సహాయకులను చేరెను. యముని ప్రహారములచే రావణుని దేహము రక్తసిక్తమై శిథిలమై ఉండెను. అట్టి స్థితిలోనున్న తమ ప్రభువును చూచి ఆ రాక్షసులు తమ రాజు యముని కూడా జయించి వచ్చినందులకు ఆశ్చర్యానందములతో ఆయన సమీపమున నిలిచిరి. పిమ్మట మారీచాది ప్రముఖ రాక్షసులు రావణుని అభ్యుదయమును కోరుచు జయజయధ్వానములు వనచిరి. పిదప వారు పుష్పక విమానమున ఆసీనులైరి. రావణుడు వారికి ఊరట కూర్చెను. పిదప ఆ దశకంఠుడు రసాతలమునకు వెళ్ళుచు జలనిధి యందు ప్రవేశించెను. ఆ రసాతలము దైత్యులకు నాగజాతి వారికి నివాస స్థానము. అది వరుణునిచే సురక్షితముగా నుండెను. మొదట అతడు వాసుకి పాలనలోనున్న భోగవతీపురముకు చేరి నాగజాతి వారిని వశపరుచుకొని సంతోషంతో మణిపురముకు చేరెను. అందు నివాత కవచాది దైత్యులు నివసించుచుండిరి. వారు బ్రహ్మ నుండి వరములను పొందియున్నారు. రావణుడు ఆ దైత్యులను చేరి వారిని యుద్ధమునకు పిలిచెను. అచ్చటనున్న దైత్యులు అందరును మిగుల బలశాలులు, పరాక్రమవంతులు. వారిలో ఉత్సాహశక్తి మెండు. వారెల్లరూ యుద్ధోన్మత్తులు. పిమ్మట రాక్షసులు దానవులు యుద్ధమునకు దిగిరి. ఆ ఉభయ పక్షముల వారును క్రుద్ధులై శూలములు, త్రిశూలములు, వజ్రాయుధములు, అడ్డకత్తులు, ఖడ్గములు, గండగొడ్డళ్ళు మొదలగు ఆయుధములతో పరస్పరము చావుగొట్టుకొనిరి. వారి ఘోర సమరము సంవత్సరమునకు మించి కొనసాగెను. కాని వారిలో ఏ పక్షం వారికిని జయము గాని అపజయము గాని కలుగలేదు.
ఇంతలో శాశ్వతుడు ముల్లోకములకు ఆశ్రయుడు అయిన బ్రహ్మదేవుడు శ్రేష్టమైన ఒక విమానంలో త్వర త్వరగా అచ్చటికి చేరెను. దేవతల్లో పెద్దవాడైన ఆ బ్రహ్మ నివాత కవచులను యుద్ధకార్యము నుండి నివారింపచేసి వారితో స్పష్టముగా ఇట్లు వచించెను. దైత్యులారా, సురాసురులకును యుద్ధమున రావణుని జయించుట అసాధ్యము. అట్లే అమరులు దానవులు కలిసి వచ్చినను మిమ్మల్ని వధింపజాలరు. కావున మీరు ఈ రావణునితో మైత్రి చేసుకొనుటయే మేలు. మీరు ఉభయులను మిత్రులై కలిసి ఉన్నచో రెండు పక్షముల వారికిని సకల ప్రయోజనములు చేకూరును. అంతటి రావణుడు నివాత కవచులతో అగ్నిసాక్షిగా మైత్రి చేసుకొనెను. అట్లు సఖ్యం ఏర్పడుటతో ఉభయపక్షముల వారును సంతుష్టులై ఉండిరి. ఇద్దరి ప్రయోజనములకు అనుగుణముగా రావణుడు అతిథి సత్కారములతో అచట ఒక సంవత్సర కాలము గడిపెను. అతడు తన లంకానగరమునందు ఉన్నప్పటికంటెను అచట ఎక్కువ ప్రీతితో ఉండెను. ఆ రాక్షసరాజు నివాత కవచాదులను అనుసరించుచు వారి నుండి ఒక వంద మాయా విద్యలను పొందెను. ఇంకనూ అతడు వరుణుని నగరం యొక్క ఉనికిని తెలుసుకొనుటకై రసాతలం నుండి రసాతలం నందు అంతటినూ సంచరింపసాగెను. ఆ విధముగా తిరుగుచు అతడు కాలకేయులకు నివాస స్థానమైన అష్మానగరమునకు చేరెను. తరువాత ఆ రావణుడు మిగుల బలశాలులైన కాలకేయులను మట్టుపెట్టెను. పిమ్మట దశాననుడు శూర్పణకు భర్ శూర్పణఖకు భర్తయు తనకు బావమరిదియు అగు బలశాలి అయిన విద్యుజ్జిహ్వుని తన ఖడ్గముతో ఖండించి వేసెను. ఏలనన అతడు సమరమున తన జాతివారైన రాక్షసులచే భక్షించబడుచుండెను. విద్యుజ్జిహ్వుని తునుమాడిన పిమ్మట అతడు నాలుగు వందల మంది దైత్యులను క్షణకాలంలో సంహరించెను. పిదప రాక్షసరాజు వరుణుని యొక్క దివ్య మందిరమును చూచెను. అది తెల్లని మేఘము వలె ఉపుచు కైలాసము వలె బాసిల్లుచుండెను. అచట సురభి అను గోవు నిలబడి ఉండెను. అది నిరంతరము తన పొదుగు నుండి పాలను స్రవింపజేయుచుండెను.
ఆ గోవు యొక్క క్షీరధారలతో నిండి విలసిల్లుచున్నందున ఆ సముద్రము క్షీరసాగరముగా ప్రసిద్ధి చెందెను. శంకరుని వాహనమైన నందీశ్వరునకు తల్లియగు ఆ సురభిని రావణుడు అచట చూచెను. తన చల్లని కిరణములతో రాత్రులయందు వెలుగులు నింపెడి చంద్రుడు సురభి పాలతో నిండిన ఆ క్షీరసాగరం నుండియే ఆవిర్భవించెను. నురుగ పాలను త్రాగుచుండెడి మహర్షులు ఆ క్షీరసాగరమును ఆశ్రయించియే జీవించుచుండుదురు. అమృతము పితృదేవతలకు ఆహారమైన స్వదయు ఈ పాల సముద్రం నుండియే ఉద్భవించినది. లోకమునందలి మానవులు ఈ గోవును సురభి అని పిలుచుచుండుదురు. ఇట్లు అద్భుతమైన ఆ గోవునకు రావణుడు ప్రదక్షిణాపూర్వకంగా నమస్కరించెను. వరుణలోకము పలు విధములైన బలములచే రక్షించబడుచు మిగుల భయంకరముగా నుండెను. అందు ప్రవేశించిన పిదప రావణుడు శ్రేష్టమైన వరుణుని భవనమును చూచెను. అది నిరంతరము పైకి జలధారలను చిమ్ముచున్న యంత్రములతో ఒప్పుచుండెను. అది నిత్యము ఆనందోత్సాహములతో విరాజిల్లుచుండెను. అనంతరము అందు ప్రవేశించుచున్న రావణుని అచటి సేనాపతులెల్లరూ ఎదుర్కొనిరి. అతన్ని మిగుల గాయపరిచిరి. వెంటనే ఆ దశగ్రీవుడు సేనానాయకులను దెబ్బతీసి అచటి యోధులతో మీ రాజునకు నా మాటగా ఇట్లు నివేదించుడు. రాజా, రావణుడు నీతో యుద్ధము చేయు చేయుటకై ఇచ్చటికి వచ్చెను. మీరు అతనితో యుద్ధమునర్చుటయో లేక అంజలి కటించి ఓటమిని అంగీకరించుటయో చేయుడు. అప్పుడు మీకు ఎట్టి భయము ఉండదు. ఇంతలో మహాత్ముడైన వరుణుని యొక్క పుత్రులు, పౌత్రులు, వారి బలాధ్యక్షులైన గోపుష్కరులు మిగుల క్రుద్ధులై భవనం నుండి బయటికి వచ్చిరి. మిగుల పరాక్రమవంతులు, సద్గుణ సంపన్నులు అయిన వరుణుని కుమారులు, మనువులు తమ యొక్క బలములతో కూడి ఉదయభానుని వలె తేజరిల్లుచు కోరిన రీతిగా పయనింపగల రథములను ఎక్కి యుద్ధరంగమునకు చేరిరి. అనంతరము వరుణుని సుతులకును ప్రభ ప్రతిభాశాలి అయిన రావణునకును గగుర్పాటును కలిగించడి దారుణమైన యుద్ధము జరిగెను. మహాపరాక్రమవంతులైన రావణాసురుని అమాత్యుల ధాటికి తట్టుకొనలేక వరుణుని బలములు అన్నీయును క్షణంలో నేలపాలైనవి. తమ బలములు యుద్ధరంగమును క్షీణించిపోవుటను చూచి వరుణుని పుత్రులు రాక్షసుల బాణముల తాకిడికి గాయపడుటతో చేయునది లేక కొంత తడువు యుద్ధము చేయుటను ఆపిరి.
భూతలమునున్న వరుణసుతులు పుష్పక విమానం నందున్న రావణుని చూచిరి. వెంటనే వారు శీఘ్రముగా పయనింపగల తమ రథములపై ఆకాశమునకు చేరిరి. రావణుడును వరుణుని కుమారులను ఆకాశమునందు సమతలమున ఉండి యుద్ధమునకు తలపడిరి. ఆకాశమున కొనసాగుచున్న ఆ సంకుల సమరము దేవదానముల యుద్ధము వలె తీవ్రముగా జరుగుచుండెను. అంతటా వరుణుని సుతులు అగ్నివలే తీవ్రములైన తన బాణములచే మిగుల తెప్పతీసి రావణుని యుద్ధ విముఖుని చేసిరి. పిదపవారు మిక్కిలి సంతోషముతో పలు రీతుల కోలాహల ధ్వనులను గావించిరి. వరుణుని సుతులు సుతుల చేతిలో గాయపడిన రావణుని చూచి అతని సచివుడైన మహోదరుడు మిగుల క్రుద్ధుడయ్యెను. పిమ్మట ఆ వీరుడు చావునకు భయపడక యుద్ధకాంక్షతో వరుణుని సుతుల వైపు పరికించి చూచెను. కోరుకొన్న రీతిగా వాయువేగంతో సాగిపోగలవారు, శత్రుభయంకరముగా పోరాడుచున్నవారు అయిన వరుణసుతులు ఆ మహోదరుని గదాప్రహారములకు మిక్కిలి దెబ్బతిని నేలకు దిగిరి. వరుణపుత్రాదుల యొక్క ఆ రథములు గుర్రములతో గాయపడిన సారథులతో సహా మహోదరుని గదాప్రహారములకు ముక్కలు ముక్కలై భూమిపై పడిపోయినవి. శూరులైన మహాత్ముడగు వరుణుని కుమారులు ఏమాత్రమూ వ్యధ చెందక రథములు లేకయే తమ దివ్యశక్తి ప్రభావమున ఆకాశమునకు చేరిరి. వారు తమ ధనుస్సులను ఎక్కుపెట్టి బాణప్రహారములతో మహోదరుని చితక కొట్టిరి. పిమ్మట వారు మిగుల క్రుద్ధులై సమరరంగమున రావణునిపై ఒక్కుమ్ముడిగా దాడి చేసిరి. క్రోధావేశపరులై ఉన్న ఆ వరుణసుతులు వజ్రాయుధము వలె తిరుగులేనివి తీక్ష్ణములైనవి అగు బాణములను ధనుస్సులయందు సంధించి ప్రయోగించి మేఘములు మహాపర్వతమును వలె రావణుని దెబ్బతీసిరి. అంతట దశగ్రీవుడు ఎంతయో క్రుద్ధుడై ప్రళయకాలాగ్ని వలె బయలువెడలి ఘోరములైన శరవర్షములతో వారి యొక్క ఆయువు పట్టులపై దెబ్బతీసెను.
అదే వేగముతో పాదచారులైయున్న వరుణసుతులు శక్తిహీనులైరి. పిమ్మట దుర్జయుడైన రావణుడు స్థిరముగా నిలబడి చిత్ర విచిత్రములైన ముసలములను, వందల కొలది బాణములను, అడ్డకత్తులను, బల్లెములను, శతఘ్నులను, అట్లే తోమరములను వారిపై ప్రయోగించెను. అంతటా అరవది సంవత్సరముల వయస్సు గల ఏనుగు బురదలో చిక్కుపడి విలవిలలాడినట్లు పాదచారులు వీరులు అయిన ఆ వరుణసుతులు రావణుని ఆయుధ ప్రహారములకు మిక్కిలి దెబ్బతిని ఎంతయో క్షోభకు గురి అయిరి. మిగుల బలశాలులైన ఆ వరుణసుతులు విఫలులై క్షోభపడు క్షోభపడుతుండుటను చూచి రావణుడు మిక్కిలి సంతోషముతో ప్రళయకాల మేఘము వలె బిగ్గరగా గర్జించెను. ఆ విధముగా పెక్కుమార్లు గర్జించిన పిమ్మట ఆ నిశాచరుడు వర్షధారలతో మేఘము వృక్షముల వలె వివిధములగు మారణాయుధములతో వరుణపుత్రులను తీవ్రముగా కొట్టెను. అంతటా ఆ వరుణసుతులు అందరును యుద్ధ విముఖులై భూతలముకు దిగి తమ యోధులతో శీఘ్రముగా ఇండ్లకు చేరిరి. అనంతరము ఆ రాక్షసరాజు యుద్ధమునకు రావలసినదిగా మీ రాజునకు తెలుపుడు అని వరుణుని సైనికులతో పలికెను. అప్పుడు వరుణుని మంత్రి అయిన ప్రసహుడు రావణునితో ఇట్లనెను: రాక్షసరాజా, నీవు యుద్ధమునకు పిలుచుచున్న మా మహారాజైన వరుణుడు గంధర్వగానములను వినుటకు బ్రహ్మలోకమునకు వెళ్ళియున్నాడు. మా రాజుగారేమో ఇచటలేరు. అతనికి సన్నిహితులు వీరులు అయిన అతని కుమారులేమో నీచే పరాజితులైరి. మహావీర, ఇంక నీవు యుద్ధమునకు శ్రమపడటం వల్ల ప్రయోజనమేమి? ప్రహస్తుని మాటలను విన్న పిమ్మట ఆ రాక్షసరాజు యుద్ధమున తాను విజేత అయినట్లు ప్రకటించుకొని సంతోషంతో సింహనాదములను వనచుచు వరుణలోకము నుండి నిష్క్రమించి నిష్క్రమించెను. వెంటనే అతడు ఆకాశమునకు చేరి వచ్చిన మార్గమునే లంకాభిముఖుడై బయలుదేరెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు ఇరవై మూడో సర్గము సమాప్తం.